మీరు చూస్తున్నది సపోటా ప్లాంట్ అండి. చూడండి, ప్రతి కొమ్మకి కూడా పూత ఎలా వచ్చిందో. ఇది రెండోసారి చెట్టు నాటిన తర్వాత పూత రావడం. ఇది నేను జనవరి 1 రోజు నాటిన చెట్టు. నేను అప్పుడు వీడియో కూడా పెట్టాను. అప్పుడు 3 మంత్స్కే పూత వచ్చిందండి. తర్వాత అంతా రాలిపోయింది. సెకండ్ టైం పూత వస్తుంది. చక్కగా చెట్టు నిండా కూడా పూత ఉంది చూడండి. అన్ని బ్రాంచెస్కి కూడా, కింద కొమ్మలకి కూడా వచ్చేసింది. మొత్తం ప్రతి కొమ్మకి కూడా పూత అనేది చూడొచ్చు. ఈ పూత అంతా కూడా నిలవాలంటే మనం ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఏమి ఎరువులు ఇవ్వాలి, ఏమి ఎరువులు ఇస్తే మంచిది అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. నమస్తే, నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise.
ఇది ఎరువు అండి. ఈ సమ్మర్లో తయారు చేసినటువంటి ఎరువు అనమాట. చాలా బాగా రెడీ అయింది. ఈ ఎరువు తయారవడానికి ఎంత టైం పడుతుంది అని అడుగుతున్నారు. ఇది మనం వేసే వాటిని బట్టి ఉంటుందండి టైం అనేది. మనం ఎండుటాకులు ముందుగా కొంచెం అవి మగ్గినవి ఆకులు వేసుకుంటూ కిచెన్ వేస్ట్ తోటి, మళ్ళీ ఎండిన ఆవు పేడ, అప్పుడప్పుడు ఒక దోసెడు మట్టి ఇలా యాడ్ చేస్తూ వెళ్ళామంటే చాలా త్వరగా ఇలా తయారవుతుంది. ఇందులో చూడొచ్చు మీరు, వానపాములు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ వానపాములు ఈ విసర్జితాలన్నీ వదిలిపెట్టి మొత్తం వర్మీ కంపోస్ట్గా మార్చేస్తాయి. ఇలా మనకి చక్కటి బలమైన ఎరువైతే మన మొక్కల కోసం తయారు చేసుకోవచ్చు. ఇది వేసవి కాలంలో చాలా త్వరగా రెడీ అవుతుంది ఈ ఎరువైతే. మిగతా కాలంలో కొంచెం చల్లదనం ఉంటుంది. చలికాలంలో ఎక్కువగా, మన వర్షాకాలం కూడా కొంచెం వేడి అనేది తక్కువ కాబట్టి అప్పుడు కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు నాకు ఈ ఎరువు 1 మంత్లోనే రెడీ అయిపోయిందండి. మనం వేసే వాటిని బట్టే రెడీ అవుతుందన్నమాట. గోమూత్రము, కొంచెం పుల్లటి మజ్జిగ ఇలాంటివి చల్లుతూ ఈ కౌ మాన్యూర్ ఇవన్నీ యాడ్ చేయడం వల్ల మనకి 1 మంత్లోనే ఇంత చక్కటి ఎరువు తయారైపోయింది. మామిడాకులు ముందే కొంచెం సగం కంపోస్ట్ అయినాయి కాబట్టి చాలా త్వరగా రెడీ అయిపోయిందనమాట.
ఇది చూస్తున్నారండి, ఇదంతా కూడా నేను వాషింగ్ మిషన్లో తయారు చేసి ఎరువు అనమాట. ఈ మామిడాకులతోటి అన్నీ నేను ఈ వీడియో కూడా పెట్టాను, ఎలా తయారు చేశాను. ఇది చాలా మంచి కంపోస్ట్ అయితే తయారైంది చూడండి. ఇది అందులోంచి తీసి ఒక 4 డేస్ 5 డేస్ అవుతుంది, అంటే కొంచెం ఆరిందనమాట. ఇప్పుడు ఇది తీసుకొని నేను ఎరువు ఎలాగ మిక్స్ చేస్తానో చూడండి.
పండ్ల మొక్కలకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా కనుక వేసుకుంటే మీకు పండ్ల మొక్కలు పాడవకుండా ఉంటాయి, వేర్లు కుళ్ళిపోకుండా ఉంటాయి, పూత పిందె రాలకుండా మంచి ఈల్డింగ్ అయితే వస్తుంది. ఇలా కొంచెం ఎరువైతే నేను ఇందులోకి తీసుకుంటున్నాను. ఇది చూడండి, వానపాములు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా వర్మీ కంపోస్ట్ మాదిరిగా అయిపోతుంది అనమాట. ఇంక ఇలా వానపాములు అయితే చాలా ఉంటాయి. చూడండి పైన ఎలా ఉందో, చాలా పెద్ద పెద్దవి. మొన్న వర్షం వస్తే వానపాములు అయితే మొత్తం కుండీల్లోంచి పాపం బయటకు వచ్చి అన్నీ ఎటు పడితే అటు పారిపోతూ ఉన్నాయి. చాలా ఇబ్బంది పడ్డాయి. అవన్నీ సేవ్ చేయడానికి నేను ఇబ్బంది పడ్డాను. మొత్తం అవన్నీ సన్నగా అలా పోతూ ఉంటే చూడలేక మళ్ళీ తీసి కుండీల్లో జాగ్రత్త చేశాను అనమాట. ఇప్పుడైతే తీసుకున్నాం కదా, ఇందులో ఏమేమి వేస్తానో చూడండి. ఇది చూడండి, సూడోమోనాస్, మెట్రైజన్, ఎప్సమ్ సాల్ట్, వేపపిండి, ట్రైకోడర్మా విరిడి పౌడర్, సీవీడ్ గ్రాన్యువల్స్, ఇది వ్యామ్, ఇది బోన్ మీల్. ఇవన్నీ కూడా ఇందులో మనం తీసుకున్న ఈ ఎరువులో కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. బోన్ మీల్ అండి, కొన్ని వ్యామ్, ఎప్సమ్ సాల్ట్, సూడోమోనాస్, ఇది మెట్రైజం అండి. ఈ వర్షాకాలం నత్తలు, ఈ గాజు పురుగులు అవన్నీ వస్తుంటాయి కదా, వాటికి ఇవి మాత్రం ఇది వేస్తే చాలా బాగా పనిచేస్తుంది. వెంటనే చనిపోతున్నాయి గాజు పురుగులు. ఇది వేపపిండి, ఇది సూడోమోనాస్ కొంచెం వేసాను. అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ఇవి సీవీడ్ గ్రాన్యువల్స్ అండి. ఇప్పుడు మనం ఏమేమి వేసుకున్నాం చూద్దాము. బోన్ మీలు, వ్యాము, ఎప్సమ్ సాల్ట్, ట్రైకోడర్మా విరిడి, అలాగే సూడోమోనాస్, మెట్రైజము, వేపపిండి, సీవిడ్ గ్రాన్యువల్స్ ఇన్ని వేసాం అనమాట. మనం ఈ ఎరువు కూడా చాలా బలమైన ఎరువు. ఇందులోనే మళ్ళీ ఇవన్నీ వేసాము. వీటి వల్ల మన మొక్కకి చాలా మేలు జరుగుతుంది.
మనం ఒక్కొక్క దాని గురించి చూద్దాం. బోన్ మీలు, ఇది కాల్షియం ఎక్కువగా ఉంటుంది. వేము వేరు వృద్ధి చేయడానికి బాగా పనిచేస్తుంది. ఈ క్యాప్సికమ్ సాల్ట్ పూత పిందె రాలకుండా బాగా ఉపయోగపడుతుంది.
ఈ మెట్రైజం వేయడం వల్ల నత్తలు, గాజు పురుగులు ఇలాంటివి రాకుండా ఉంటాయండి. అవి మన మొక్కల్లో వచ్చేటువంటి కొత్త వేర్లని తినేస్తూ ఉంటాయి. తినకుండా ఈ మెట్రైజం అనేది చాలా బాగా కాపాడుతుంది. అట్లాగే సూడోమోనాసు, ట్రైకోడర్మా విరిడి, ఇవి ఈ రెండు కూడా మన సాయిల్లో ఉన్నటువంటి ఈ చెడు బ్యాక్టీరియాని చంపేసి మంచి బ్యాక్టీరియాని వృద్ధి చేస్తుంది. అట్లాగే నత్రజని ఎక్కువగా ఉండే వేపపిండి, ఇది కంపల్సరీ కలుపుకుంటే మంచిదండి. ఏదైతే మొక్కకి బలాన్ని ఇస్తుంది, అట్లాగే ఫెర్టిలైజర్గాను ఉంటుంది, పెస్టిసైడ్గాను బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే సీవిడ్ గ్రాన్యువల్స్, ఇవి కూడా మొక్కకి చాలా మంచి బలాన్ని ఇస్తాయి.
ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ఎక్కడన్నా గడ్డలు ఉంటే వాటిల్ని ఇలాగా చిదిమేస్తే చాలు, అవి స్లోగా మట్టిలో కరిగిపోయి మన మొక్కకి ప్రొటెక్షన్ ఇస్తూ కాల్షియం దానికి వాటికి స్లోగా రిలీజ్ చేస్తుంది. కాల్షియము మొక్కకు కావాల్సిన కాల్షియం తీసుకుంటుంది అనమాట. దీనివల్ల మనం తయారు చేసుకున్నటువంటి ఎరువులు ఇవన్నీ వేయడం వల్ల పండ్ల మొక్కలకైతే చాలా మేలు జరుగుతుందండి. మనం బోల్డ్ రేట్లు పెట్టి కొంటుంటాం కదా, వాటిల్ని సేవ్ చేసుకోవాలి. ఈ వర్షాకాలం నీరు కొంచెం ఎక్కువైనా, ఎక్కువ వర్షాలు పడినప్పుడు వాటి వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోకుండా చేస్తుందన్నమాట. ఇవన్నీ వేయడం వల్ల, ఇవన్నీ జీవన ఎరువులు, మన రసాయనానికి సంబంధించినవి కావు కాబట్టి నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకున్నాక చూపిస్తాను.
ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాక మొక్కకి ఎలా ఇవ్వాలో చూపిస్తాను. అలాగే మనకి ఇవి వేయడం వల్ల మన మట్టిలో ఉన్నటువంటి పోషకాలని కూడా మొక్క చాలా బాగా గ్రహిస్తుంది.
ఇదిగోండి, పూతతోటి ఉందని చూపించాను కదా. ఫస్ట్ ఈ సపోటా ప్లాంట్కి అయితే నేను ఇస్తాను.
ఈ ఐరన్ బకెట్లో పెట్టానండి. చూడండి సాయిల్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇవి వానపాములు కూడా ఉన్నాయి చూడండి పైనే. మనం సాయిల్ హెల్దీగా ఉంచామంటే మన ప్లాంట్ చక్కగా గ్రో అవుతుంది. అండి ఇలా కొంచెం అంచమ్మడి కొంచెం ఇలా మట్టి తప్పించేసేసి మనం తయారు చేసినటువంటి ఈ ఎరువుని కొంచెం ఇలా ఇచ్చేసేసామంటే కొంచెం ఇట్లా అదిం పెట్టేసేసి మళ్ళీ సాయిల్ ఇలా కప్పేసి ఉంచితే చాలు. అంతేనండి. ఇలా అన్ని పండ్ల మొక్కలకి మనం కనుక ఎరువులు వేసినట్లయితే ఈ వర్షాకాలం ఈ మొక్కలు, ఈ పండ్ల మొక్కలు అనేవి పాడవకుండా ఉంటాయి.
చూసారు కదండి, పండ్ల మొక్కలకి పూత కాత ఉన్న వాటికి ఇలాంటివి కనుక ఇచ్చామంటే వాటికి కావాల్సినటువంటి స్థూల సూక్ష్మ పోషకాలన్నీ కూడా అంది మనకి చక్కటి ఫలితాన్ని అయితే ఇస్తుంది. కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వారికి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ ద్వారా ఇంకా మిగతా నలుగురికి చేరుతుంది. Thank you for watching అండి. Happy gardening. Bye bye.